Hi hello welcome back to WOWMOM. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? లాస్ట్ టైం నేను మా కాలేజ్ గురించి, అదేనండి దుర్గాబాయి దేశ్ముఖ్ మహిళా సభ, ఆంధ్ర మహిళా సభ అని అందరికీ తెలుసు కదా. మరి ఆ కాలేజ్ గురించిన ఎన్నో విశేషాలు మీ అందరికీ షేర్ చేసుకున్నాను. మీరందరూ కూడా చక్కటి వ్యూస్ని అందించారు. Thank you so much. And అలాగే కాలేజ్లో ఎన్నో కోర్సుల్ని మేము తీసుకొస్తున్నాము. వాటన్నిటిలో కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా జాయిన్ అయిపోండి. అండ్ ఎస్, ఈరోజు శ్రీ సద్గురు నారాయణ తీర్థుల వారి జయంతి సందర్భంగా మా కాలేజ్లో చక్కటి ఈవెంట్ని జరుపుకున్నామన్నమాట. మరి దాని గురించిన విశేషాలు మీరు చూసేయచ్చు. అండ్ అంతకంటే ముందు సద్గురు శ్రీ నారాయణ తీర్థుల వారి గురించిన విశేషాలు తెలుసుకుందాం.
ఆలోకయే శ్రీ బాలకృష్ణం సఖీ ఆనంద సుందర తాండవ కృష్ణం సఖీ ఆనంద సుందర తాండవ కృష్ణం కృష్ణం కలయ సఖీ సుందరం బాలకృష్ణం కలయ సఖీ సుందరం.
ఇలా శ్రీకృష్ణుణ్ణి వర్ణిస్తూ ఎన్నో సంకీర్తనలు మనం వినే ఉంటాము. ఇవన్నీ కూడా శ్రీ నారాయణ తీర్థనామం నుంచి జాలువారినవే. శ్రీ నారాయణ తీర్థనామం సంగీత రంగంలో తరంగంకి మధురమైన స్వరకర్తగా ప్రతి ఒక్కరి మనసును హత్తుకుంటుంది. ఆయన శ్రీకృష్ణ లీలా తరంగిణి అనే ఒపేరాకు ప్రాణం పోశారు. దీనిలో ప్రతి తరంగం భక్తితో నిండి ఉంటుంది. అంతేకాదు, సాహిత్యం, సంగీతం మరియు నృత్యం అనే ఈ మూడు గొప్ప కళల కలయికే ఈ సమావేశ వేదిక. ఆయన సాహిత్యం పండితునికి, పామర్లకి కూడా ఆనందాన్ని ఇస్తుంది. అన్ని వయసుల వారు అతని తరంగాలను ఆనందోత్సాహాలతో పాడతారు. భక్తితో ముక్తిని కోరుతూ లోకానికి ముక్తి మార్గాన్ని కూడా చూపారు. నిశ్చయంగా ఆయన నిజమైన గురువు. కులము ఒకటే, మతం ఒకటే, శ్రీకృష్ణుడు ఒక్కడే అని రుజువు చేసిన శ్రీ నారాయణ తీర్థుల వారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చూసేద్దాం. అంతేకాదండి, ఈరోజు ప్రముఖ కర్ణాటక సంగీత విద్వాంసురాలు, నేపథ్య గాయని అయిన శ్రీమతి డికే పట్టమ్మాళ్ వారిని కూడా స్మరించుకుంటూ వారి గురించిన కొన్ని విషయాలు తెలుసుకుందాం. శ్రీమతి డికే పట్టమ్మాళ్ అనేక భారతీయ భాషా చలనచిత్రాల్లో పాడారు. కర్ణాటక సంగీతంలో ఆవిడకు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారికి ఉన్నంత పేరు ఉంది. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు, ఎంఎల్ వసంతకుమారి గారు ఆమెకు సమకాలీనులు. వీరు ముగ్గురు స్త్రీ రత్నత్రయంగా సుప్రసిద్ధులు. డికే పట్టమ్మాళ్ ప్రపంచ సంగీత ప్రేమికులచే ఆరాధించబడింది.
పట్టమ్మాల్ గారు తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురంలో ఓ సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. వారి బాల్యనామం అలమేలు, కానీ ఆమె పట్టా అని పిలుచుకునేందుకే ఇష్టపడేదిట. వారి తండ్రి దామల్ కృష్ణస్వామి దీక్షితార్ సంగీత ప్రియుడు. ఆమె సంగీత జ్ఞానం పొందడానికి ప్రోత్సాహాన్ని ఆయన అందించారు. తల్లి కాంతామణి కూడా సంగీత విద్వాంసురాలే అయినప్పటికీ పది మంది ముందు ఎప్పుడూ పాడలేదుట. చిన్నప్పటి నుండి పట్టమ్మాల్ మంచి గొంతుతో పాడేవారు. పట్టమ్మాల్ కర్ణాటక సంగీతంలో కొన్ని విప్లవాత్మక పోకడలను ప్రారంభించారు. ఒక సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చి స్టేజ్ ఎక్కి కర్ణాటక సంగీత కచేరీలు ఇచ్చిన మొట్టమొదటి మహిళ పట్టమ్మాళ్. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పదేళ్ల వయసులో ఉండగా పంతొమ్మిది వందల ఇరవై ఆరులో మొదటి రికార్డు ఇచ్చిన మొదటి కచేరీ మాత్రం పట్టమ్మాళ్ ఇచ్చిన తర్వాతే ఇచ్చారు. అంతవరకు సంగీత కచేరీల్లో మగవాళ్లదే పైచేయిగా ఉండేదిట. ఆడవాళ్ల సంగీతాన్ని పెళ్లి సంగీతంగానే అందరూ జమకట్టేవారు. వారందరి అభిప్రాయాలు తప్పని రుజువు చేస్తూ కర్ణాటక సంగీతంలో ఓ నూతన అధ్యాయాన్ని సృష్టించిన తొలి మహిళ పట్టమ్మాళ్ గారు. రాగం, తానం, పల్లవి కచేరీలను ప్రదర్శించిన మొట్టమొదటి మహిళ.
జితవైరి వర్గ ప్రచండ జయ జయ జితవైరి వర్గ ప్రచండ జయ జయ జితవైరి వర్గ ప్రచండ జయ జయ గజముఖ జయ వక్రతుండ జయ జయ జితవైరి వర్గ ప్రచండ జయ జయ గజముఖ జయ వక్రతుండ జయ జయ స్వామిన్ జయ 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 స్వామిన్ జయ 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 జయ. చక్రాది సురగణ సన్నుత చరణ శాంత గుణమణి దివ్యాభరణ చక్రాది సురగణ సన్నుత చరణ శాంత గుణమణి దివ్యాభరణ ధికృత గణ విఘ్న తిమిరావరణ ధికృత ఘన విఘ్న తిమిరావరణ ధికృత ఘన విఘ్న తిమిరావరణ ధీర నారాయణ తీర్థ సుకరుణ ధికృత ఘన విఘ్న తిమిరావరణ ధీర నారాయణ తీర్థ సుకరుణ జయ జయ స్వామిన్ జయ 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 స్వామిన్ జయ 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 జయ. నందనందన మిళిత గోపవధూజన మీనక కోటి మోహన మిళిత గోపవధూజన మీనక కోటి మోహన దళిత సంసార బంధన దారుణ వైరి నాశన దళిత సంసార బంధన దారుణ వైరి నాశన బాల గోపాల కృష్ణ పాహి పాహి బాల గోపాల కృష్ణ పాహి పాహి. వ్యత్యస్త పాదారవింద విశ్వవందిత ముకుంద వ్యత్యస్త పాదారవింద విశ్వవందిత ముకుంద సత్యఖండ బోధానంద సద్గుణ బృంద.
సో చూసారుగా మా Durgabai Deshmukh Mahila Sabha college of fine arts and media education students, మరి మేము అందరం కూడా ఇలా సందర్భానుసారంగా వారిని స్మరించుకుంటూ సంగీత ప్రపంచంలో చక్కగా ఓలలాడుతూ సంతోషంగా జరుపుకుంటూ ఉంటామన్నమాట. మరి మీలో ఎవరికైనా మా కాలేజ్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మా నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ ఉంటాయి. సో చూస్తూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్ ఐడిని ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. Keep supporting.